సాయంత్రం సమయం. ఇంటి ముందు నిలిచిన ఒక అమ్మాయి పర్పుల్ రంగులో మెరుస్తున్న తులసి చెట్టును చూస్తూ ఆశ్చర్యపడుతుంది. అప్పుడు ఆమె నానమ్మ మెత్తగా చెబుతుంది, అది సాధారణ తులసి కాదు. కృష్ణ తులసి. పురాణం చెబుతుంది, ఎన్నో శతాబ్దాల క్రితం ఒక మహాయోగి ప్రతిరోజూ శ్రీకృష్ణుడిని ధ్యానం చేసేవాడు. ఆయన హృదయానికి చేరిన కృష్ణుని కాంతి పర్పుల్ జ్యోతిగా బయటికి వచ్చి ఆయన పక్కనే పెరిగిన ఒక తులసి మొక్కపై పడింది. అప్పటినుంచే ఆ మొక్కకు కృష్ణ తేజస్సు లభించింది. అందుకే కృష్ణ తులసిని పూజలో పెట్టినా, ఇంటి దగ్గర పెంచినా నెగటివ్ శక్తులు తగ్గి శాంతి పెరుగుతాయి అని అంటారు. రాత్రి దీపం వెలిగించినప్పుడు ఆ అమ్మాయికి ఆ పర్పుల్ తులసిలో క్షణం ఒక యోగి రూపం మెరిసినట్లు అనిపించింది. అది ఒకే సందేశం: ఇది కృష్ణ ప్రసాదం. దాన్ని ప్రేమతో కాపాడు.